హాయ్ హలో అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు కోటి సోమవారం కదా. అందరికీ ముందుగా కోటి సోమవార పూజా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి శివునికి సోమవారం అంటే ఎంతో ఇష్టం. కార్తీక మాసంలో సప్తమి తిథిలో శ్రవణ నక్షత్రం వచ్చిన రోజునే కోటి సోమవారంగా చేసుకుంటాం కదా. ఈ కోటి సోమవారం అంటే కోటి సోమవారాల పూజా ఫలితం ఇచ్చే విశిష్టమైన రోజు అన్నమాట. ఈ రోజున చేసే స్నానం, దానం, దీపం, ఉపవాసం కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి నేను కూడా ఈరోజు ఉపవాసం ఉన్నాను. ఇంట్లోనే పూజ కూడా చేసుకున్నాను. శివకేశవులు ఇద్దరికీ ఒకేసారి పూజించే రోజు ఏదైనా ఉందంటే అది కోటి సోమవారమే. అలాంటి పవిత్రమైన రోజున నేను ఎలా పూజ చేసుకున్నానో మీకు చూపిస్తాను. ముందుగా నేనైతే ఉదయాన్నే లేచి తలస్నానం చేసుకున్నాను. చక్కగా చీర కట్టుకొని నిండుగా గాజులు వేసుకొని కాళ్ళకు పసుపు రాసుకొని పూజా కార్యక్రమం స్టార్ట్ చేశానన్నమాట. ముందుగా గడపకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూజించుకున్నా. తర్వాత తులసమ్మ దగ్గర ఉసిరి దీపం కూడా పెట్టుకున్నా. ఆ వీడియో క్లిప్ కొంచెం కట్ అయింది. తర్వాత ఇంటి ఈశాన్యం మూలలో చక్కగా పసుపు రాసి బియ్యం పిండితో అష్టదళ ముగ్గు వేసి రాగి చెంబు గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకున్నా. రాగి చెంబులో నీళ్లు పోసి పూలతో అలంకరించుకొని ధూపం కూడా వేసేసుకున్నా. తర్వాత ఇల్లంతా పసుపు నీళ్ళు కూడా చల్లుకున్నా. తర్వాత పూజా మందిరంలో దేవుని పటాలకు చక్కగా బొట్లు పెట్టుకొని పూలు పెట్టి అలంకరించుకున్నాను. ఈ కోటి సోమవారం రోజున చేసే పూజా ఫలితం కోటి జన్మల పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ శివయ్యని పూజించుకుంటారు ఈ రోజున. ముఖ్యంగా కోటి సోమవారం రోజు ఆ శివయ్యని పిండి దీపాలతో ఆరాధిస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి నేను కూడా బియ్యం పిండితో ఐదు పిండి దీపాలు తయారు చేసి పెట్టుకున్నాను. ఇంకో ఇంకో ప్లేట్లో ఉసిరి దీపాల కోసం కూడా తయారు చేసుకున్నాను. ఉసిరిని వత్తి పెట్టుకునేందుకు ముందుగానే కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా వత్తిని కూడా నూనెలో నానేసుకున్నాను అనమాట. నూనెలో నాంచుకుంటే కాస్త ఎక్కువసేపు దీపం వెలుగుతుందనమాట. ఈ విధంగా పిండి దీపాలు, ఉసిరి దీపాలు తయారు చేసుకున్న తర్వాత మట్టి ప్రమిదల్లోనే నేనైతే దీపారాధన కూడా చేసుకుంటున్నాను. అన్ని ప్రమిదల్లోనూ గంధం, కుంకుమ, ఇంకా అక్షింతలు, పచ్చకర్పూరాన్ని కూడా వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఉసిరి దీపం పెట్టడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పిండి దీపాలతో దీపారాధన చేయడం వల్ల కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే తీరుతాయి. కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో జీవిస్తారు. అలాగే సాయంకాలం వేళ దగ్గరలో ఉన్న శివాలయానికి కానీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ వెళ్ళి ఆకాశ దీపాన్ని ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించినట్లయితే సంపూర్ణ శివానుగ్రహాన్ని పొందుతాము. ఈ విధంగా నేనైతే ఇంట్లోనే పూజా కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాను. ఇంకా మీలో ఎవరైనా ఈ కోటి సోమవారం రోజున పూజ చేయలేని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ తిథుల్లో దీపాలు వెలిగించినా సరే ఆ సంపూర్ణ శివానుగ్రహాన్ని అయితే పొందుతారు.
ఇంకా ఈ విధంగా అయితే ఈ పవిత్ర కోటి సోమవారం రోజున నేనైతే పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మరొకసారి కోటి సోమవార శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఓం నమః శివాయ.